అందరూ నమస్కారం అండి మహబాబాద్ జిల్లా జిల్లా హార్టికల్చర్ అధిక అనేది నలభై ఒక రూపాయలు సబ్సిడీ ఇస్తుంది డ్రిప్కి ఇస్తున్నాం మొక్కలకి ఇస్తున్నాం మెహేస్కి ఇస్తున్నాం కాబట్టి రైతాంగం వరి పొలంలో కూడా పామాయిలు వేసుకోవచ్చు ఈ సామినని చిన్నబాబు గారు ట్రిప్ పొలంలో కూడా పామాయిలు వేయాలని కూడా అందరు రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నాం అందరికీ నమస్కారం నా పేరు చిన్న చిన్నబాబురావు మాది బోదలకమ్మ మండలం ములకల్పల్లి గ్రామం మహబూబా డిస్టిక్ అంతకుముందు ఇది ఇది వరి పొలం అది పత్తి మిర్చి వేసేది దాని ఖర్చులు తట్టుకోలేక ఇది పామాయిల్ వేసుకుందామని వేసాము దాని తర్వాత నాకే సొంత ఆలస్యం వచ్చి వరి పొలం కూడా ఇస్తే బాగుండదు వరి పొలం వేసాను ఒక ఐదు నెలల తర్వాత వరి పొలం కూడా వేసిన వరి పొలంలో కూడా మళ్ళీ బ్రహ్మాండమైన పంట వచ్చింది వరి పొలం కూడా బాగుంటుంది ఎకరానికి ఐదు కుట్లాగా ఒడ్లు పండి కూడా వరి పొలం వేసుకోవచ్చు మంచి ఉగాలు మంచిగా పెట్టుకొని నీళ్ళు ఎక్కువ నీళ్ళు కాకుండా మామూలు నీళ్ళు ఇటు పెట్టుకుంటే వరి పొలం కూడా బాగా పండుతుంది ఎకరానికి ఐదు పుట్లేక పడినాయి నాకు మామాయిలతో పాటు వరి పొలం కూడా వేసుకోవచ్చు వరి పొలం కూడా బాగా గిట్టుబాటు ధర వస్తుంది మంచిగా ఉంది వరి పొలం వేసుకుంటే నష్టమే లేదు రైతుకి ఆ పంట ఈ పంట వస్తుంది మన ఖర్చుల మందం వస్తాయి తిండి గింజలకు వస్తాయి అన్నిటికి